Welcome to three sixty degrees. పాపిష్టి పాకిస్తాన్ పని పట్టేందుకు రంగ సిద్ధమైందా? ఇక వాయు మార్గంలో కానీ జల మార్గంలో కానీ మెరుపు దాడులు జరగబోతున్నాయా? ఈ ప్రశ్నలెందుకంటే ప్రధాని నరేంద్ర మోదీ ఢిల్లీలో ఇండియన్ ఆర్మీ, నేవీ చీఫ్లతో ఒక్కరోజు గ్యాప్లో రెండు సార్లు సమావేశమయ్యారు. అంతేకాదు, పాకిస్తాన్ని చక్రబంధంలో ఇరికించేందుకు మరో రెండు నదుల నీటిని నిలిపివేసింది కేంద్రం. ఈ పరిణామాలన్నీ కూడా ఇక మిలిటరీ యాక్షన్ జరగబోతోందన్న అంచనాల్ని పెంచేశాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇరవై నాలుగు గంటల సమయంలో రెండుసార్లు నేవీ, ఎయిర్ ఫోర్స్ దళాల అధిపతులతో సమావేశం కలకలం రేపుతోంది. దీంతో పాక్పై ప్రత్యక్ష చర్య తీసుకోవాల్సిన సమయం వచ్చినట్లే అని అంచనాలు బయలుదేరాయి. మరోవైపు భారత్ అరేబియా సముద్రంలో నౌకలకు అలర్ట్ జారీ చేసింది. సముద్రంలో ప్రయాణించకపోవటమే మంచిదని ఇండియన్ నేవీ వాణిజ్య నౌకలకు అలర్ట్ జారీ చేయటం రాబోయే పరిణామాలకు సంకేతంగానే భావిస్తున్నారు. మరోవైపు బార్డర్ దగ్గర పాకిస్తాన్ పదో రోజు కూడా కాల్పులకు తెగబడింది. వ్యూహాత్మకంగా ప్రాధాన్యత కలిగిన జమ్మూ జిల్లా పర్గ్వాల్ సెక్టర్ పరిధిలో అంతర్జాతీయ సరిహద్దు పొడవున గల భారత ఆర్మీ పోస్టులపై పాక్ ఆర్మీ కాల్పులకు దిగుతూ భారత సైన్యాన్ని కవ్విస్తోంది. దీన్ని భారత జవాన్లు విజయవంతంగా తిప్పికొట్టారు. మరోవైపు పాకిస్తాన్ కూడా ప్రత్యేక పార్లమెంటు సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంది. భారత్తో యుద్ధ మేఘాలు తీవ్రతరమవుతోన్న పరిస్థితుల్లో పాకిస్తాన్ అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ పార్లమెంట్ని అత్యవసరంగా సమావేశపరచనున్నారు. దీనికి సంబంధించి గెజెట్ నోటిఫికేషన్ జారీ చేశారు. సోమవారం సాయంత్రం ఐదు గంటలకు ఇస్లామాబాద్లో పాకిస్తాన్ పార్లమెంట్ సమావేశం కానుంది. ఈ ప్రత్యేక పార్లమెంట్ సెషన్లోనూ పాక్ తన కుట్ర బుద్ధి బయట పెడుతుందంటున్నారు. పాక్ ఆక్రమిత కశ్మీర్ విషయాన్ని అంతర్జాతీయ సమాజం ముందు పెడతారని అంచనాలున్నాయి. పీఓకేలో పరిస్థితులు, ప్రజల స్థితిగతుల్ని ప్రపంచానికి తెలియజేసే నెపంతో ఇదో అంతర్జాతీయ సమస్యగా చిత్రీకరించాలనేది పాక్ ప్లాన్గా ఇప్పుడు తెలుస్తోంది. పాకిస్తాన్తో యుద్ధం తప్పదంటూ సంకేతాలిస్తున్న వేళ కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రధాని మోదీ నాయకత్వంలో మీరేం కోరుకుంటున్నారో అది జరిగి తీరుతుందన్నారు. దేశంపై దాడి చేసిన వారికి తగిన బుద్ధి చెప్తామని తెలిపారు. మోదీ వర్కింగ్ స్టైల్, అంకితభావం మీకు తెలుసని, పహల్గాం దాడికి ప్రతీకారం తప్పదన్నారు ఆయన.
कि अपनी सेना के साथ मिलकर देश के ऊपर आंख उठाने वालों को मुंहतोड़ जवाब दूं।
और आप सभी हमारे आप सभी हमारे प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी को अच्छी तरह जानते हैं। उनकी कार्यशैली से भी अच्छी तरह परिचित हैं, उनकी दृढ़ता से भी अच्छी तरह परिचित हैं। जोखिम उठाने का भाव किस तरीके से उन्होंने सीखा है अपने जिंदगी में, उससे भी आप अच्छी तरह समझते हैं। मैं आपको आश्वस्त करना चाहता हूं, प्रधानमंत्री मोदी जी के नेतृत्व में जैसा आप चाहते हैं वैसा होकर रहे कि अपनी सेना के साथ मिलकर देश।